నాన్న, ఇందుగలడందు లేడని సందేహము వలదు చక్రి సర్వోపగతుండు, ఎందెందు వెతికి చూచిన అందందే గలడు దానవాగ్రణి వింటే, నీవు విశ్వసిస్తే, నీవు నమ్మితే పరంధాముడు పరమేశ్వరుడు ఎక్కడ లేడో నువ్వు చెప్పు, అక్కడ నేను చూపిస్తా అన్నప్పుడు అండపిండ బ్రహ్మాండమంతా ఆశ్చర్యపోయింది. అప్పుడు అన్నట్ట, ఈ స్తంభమునందు చూపించగలవా అన్నట్ట. ఆ స్తంభము జడమైనటువంటిది. జడమైనటువంటి ఉక్కు స్తంభమునందు భగవంతుణ్ణి చూపించగలవా అన్ని ప్రశ్న వేసినటువంటి హిరణ్య కశ్యపుడి యొక్క ప్రశ్నకు అచంచల భక్తి విశ్వాసములు కూడినటువంటి ఆ ప్రహ్లాద కుమారుడు, ఎంత విశ్వాసం చూడండి భగవంతుడి మీద, ఎంత నమ్మకమో చూడండి. కుదురైన అద్భుతమైన విశ్వాసం అనేటువంటిదే ఇక్కడ ప్రతీక. గుర్తుపెట్టుకోండి, నేను భగవంతుణ్ణి నమ్మను అనే మాట ఎప్పుడూ మన నోటి నుంచి రావద్దుగాక రావద్దు. ఎందుకంటే మనకు పుట్టుక, మన యొక్క పెంపకము, మన యొక్క సంస్కారము, మన యొక్క జీవనము, మనం పీల్చే గాలి, నడిచే నేల, చూచే దృశ్యం, ఇవన్నీ కూడా పరంధాముడి యొక్క కృపతోనే మనకు జరుగుతున్నాయి. అటువంటి విశ్వాసంతో అండపిండ బ్రహ్మాండమునందు సర్వము చూస్తున్నటువంటి ఆ చిన్న కుర్రవాడు, ఐదు సంవత్సరముల పిల్లవాడికి భగవంతుడి యందు విశ్వాసం. ఆ ఐదు సంవత్సరముల కుర్రవాడు, నాన్న ఈ ఉక్కు స్తంభమునంద తప్పకుండా ఉన్నాడు అన్నాడు. ఓహో, ఉంటే కనుక నేను నాకు చూస్తాను అన్నాడు. వెంటనే ఏవం దురుక్తైః ముహురర్దయన్ వృష సుతం మహా భాగవతం అసురః స్తంభం తతాడ అతిబలః స్వముష్టిన. పరిగెత్తుకుంటూ వెళ్ళి క్రో క్రోధంతో కోపంతో ఆ ఉక్కు స్తంభాన్ని ఒక్క గుద్దు గుద్దినాడు ఆ హిరణ్య కశ్యపుడు. భగవానుడి యొక్క అస్తిత్వానికి ప్రశ్న ఇప్పుడు, భగవానుడి యొక్క సాకారత్వానికి ప్రశ్న. ఉన్నాడా భగవంతుడు లేడా అన్న వివాదానికి భగవంతుడు చూపించాల్సిన సమయం. అందుకే ఉన్నాడు అని చెప్పేటువంటి ప్రహ్లాదుడి యొక్క అస్తిత్వ బుద్ధి, లేడు అని చెప్పేటువంటి హిరణ్యకశ్యపుడి యొక్క బుద్ధి, దాని మధ్యలో ఉన్నటువంటి సంఘర్షణ ఆ స్తంభాన్ని తాకితే అప్పటిదాకా ఆ ఉక్కు స్తంభం ఉక్కు స్తంభంలాగానే ఉంది. కానీ ఎప్పుడైతే హిరణ్యకశ్యపుడి యొక్క చెయ్యి ఆ స్తంభాన్ని తాకిందో జడమైనటువంటి స్తంభము ప్రాణంతో కదలటం మొదలు పెట్టింది. చట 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 పట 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 పటమనేటువంటి అద్భుతమైనటువంటి ధ్వనులు అండపిండ బ్రహ్మాండములన్నీ ఒక్కసారిగా కంపించడం మొదలు పెట్టాయి. భగవానుడి యొక్క అస్తిత్వాన్ని ప్రకటించేటువంటి సంధ్యాకాల సమయం ఆసన్నమైంది. ఈ సమస్తమైనటువంటి ప్రాణుల యందు భగవంతుణ్ణి చూచేటువంటి ప్రహ్లాదుడు రెండు నేత్రములు మూసుకొని పరంధాముణ్ణి పరమేశ్వరుణ్ణి ధ్యానం చేస్తూ ఉంటే ఆ ఉక్కు స్తంభము కదలటం మొదలు పెట్టింది. ఆ ఉక్కు స్తంభము కదులుతూ ఉంటే ఈ పదునాలుగు లోకములన్నీ కదిలిపోతూ ఉన్నాయట. రాక్షస లోకమంతా కదిలిపోతూ ఉందట. ఆ ఉక్కు స్తంభము కదలటం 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 ఒక్కసారిగా పెద్ద శబ్దంతో ఆ ఉక్కు స్తంభం అనేటువంటిది ఒక ప్రేలుడు ప్రేలగా ఆ మధ్యలోంచి నవకోటి ప్రభా సూర్య మండితమైనటువంటి దివ్యమైనటువంటి తేజస్సు, ఆ తేజస్సు తొమ్మిది కోట్ల సూర్యులు ఒక చోట అవతరిస్తే ఆవిర్భవిస్తే ఆ తేజస్సు ఎలా ఉంటుందో అటువంటి తేజస్సు. ముందు అకార ఉకార మకారమైనటువంటి ఓంకార శబ్దము, ఓం అనేటువంటి శబ్దము ప్రాదుర్భవించింది. శబ్ద బ్రహ్మ ఆవిర్భావము. ఆ శబ్ద బ్రహ్మలోంచి ఒక అద్భుతమైనటువంటి జ్వాల, ఆ జ్వాల మధ్యలోంచి గనగన గనగనమనేటువంటి గంటల యొక్క నాదం, ఆ గంటల యొక్క నాదమంతా కూడా ఈ జగత్తును కదలించబోతూ ఉంటే ఆ సమయంలో రెండు పాదాలు కనిపిస్తున్నాయి. ఆ పాదాలకు పెట్టినటువంటి అందెలు, ఆ అందెల యందు ఉన్నటువంటి దివ్య విస్ఫులింగములు, ఆ స్వామి యొక్క నఖములు, గోర్లు ఎలా ముందుకు వచ్చి ఉన్నాయంటే వడగట్టినటువంటి నాగల్ల కొసతేరి ఉంటే ఎంత అద్భుతంగా ఉంటాయో అలా పది నాగళ్ళు ఉన్నట్టుగా ఆ స్వామి యొక్క నఖములు, బ్రహ్మాండమైనటువంటి పాదములు, ఆ పాదముల మీద పిడికిలో పట్టేటువంటి నడుము, ఆ నడుము మధ్యలో ఉండేటువంటి వడ్డానము, ఆ వడ్డానము మీద ఉన్నటువంటి వక్షస్థలము, ఆ వక్షస్థలము కఠిన కక్రచ కరాల విశాల అద్భుతమైనటువంటి స్వరూపము. ఒకసారిగా స్వామి యొక్క వక్షస్థలమంతా అలా ముందుకు వస్తూ ఉంటే ఆయన మెడలో ఉన్నటువంటి అద్భుతమైన కౌస్తుభ మాణిక్యము కదులుతూ ఉంటే ఆ స్వామి యొక్క కింద ఉన్నటువంటి ఆ జూలంతా కూడా ఒక్కసారిగా ఆ వాయువేగానికి విచ్చలవిడి కాగా భూనభోంతరములన్నీ కూడా ఉలికిపడేట్టుగా కింద పడుతూ ఉండగా భూలోక భువరలోక సువరలోక మహాలోక తపోలోక జనోలోక అతల వితల తలాతల మహాతల రసాతలాది చతుర్దశ భువన బ్రహ్మాండములన్నీ కూడా ఒక్కసారి కదిలిపోతూ ఉంటే ఆ స్వామి యొక్క పెదవులన్నీ ఇలా తెరుచుకోగా ఆ లోపం నుంచి వచ్చినటువంటి రెండే రెండు కోరలు బయటకు రాగా ఆ కోరల యందు వ్యక్తమైనటువంటి బడబాగ్ని కీలలు రాక్షస లోకమును నాశనం చెయ్యగా రెండే రెండు ముక్కు పుటములు ఆ ముక్కు పుటల నుంచి వెలువడేటువంటి బడబాగ్ని కీలలో ఆ పైన ఉన్నటువంటి ఒక నేత్రము సూర్యనేత్రమై, ఒక నేత్రము చంద్రనేత్రమై, ఆ రెండు నేత్రముల మధ్య ఉన్నటువంటి త్రినేత్రము మూడవ నేత్రము అగ్నినేత్రమై ఒకసారిగా అద్భుతంగా ప్రకాశించగా ఆ స్వామి సగము నడుము దాకా అద్భుతమైనటువంటి నర ఆకారము, పైనుంచి చూస్తే సింహాకారము, నర ఆకారము సింహాకారము కలిసిపోయినటువంటి నరకేసరి స్వరూపంగా ఆ ఉక్కు స్తంభమునందు ప్రకటితమైనటువంటి పరంధాముణ్ణి చూడగానే వశిష్ఠ వామదేవ జాబాలి కాత్యాయన మార్కండేయ సనక సనందన సనత్కుమార సనత్సుజాతాది మాననీయ మహత్తర మహర్షులంతా రెండు చేతులెత్తి స్వామిని నమస్కారం చేస్తూ ఉంటే సత్యం విధాతుం నిజ భృత్య భాషితం వ్యాప్తించ భూతేష్వఖిలేషు చాత్మనః అదృశ్యతాత్యద్భుత రూపముద్వహన్న స్తంభే సభాయావ్ న మృగం న మానుషం స్తంభే సభాయావ్ న మృగం న మానుషం. అది మృగాకారమా, అది సింహాకారమా, అది ఆకృతియా, అది జ్వలనాకృతియా, అది బడబాగ్నియా, అది తేజస్సా, ఈ లోకములను ధ్వంసం చేసేటువంటి నరసింహ స్వరూపమా? ఆ సింహమే నరసింహమై నరకేసరి అయి నరసింహుడై గండబేరుండ నరసింహుడై లక్ష్మీ నరసింహుడై యోగ నరసింహుడై జ్వాలా నరసింహుడై సుదర్శన నరసింహుడై మాలోల నరసింహుడై నవనారసింహ దివ్య స్వరూపముతో ఒక్కసారిగా ఉక్కు స్తంభాన్ని చీల్చి బయటపడినటువంటి ఆ భయంకర ధర్మపురి లక్ష్మీ నరసింహ స్వరూపాన్ని చూడగానే ఒక్కసారిగా గుండె చెదిరిపోయింది హిరణ్య కశపుడికి. కింద పడిపోతే అలా వాడిని మిడత పట్టినట్టుగా పట్టి తన ఒళ్ళో పెట్టుకొని వాడి యొక్క వక్షస్థలం మీద తన ఇరవై చేతులు పెట్టి కొట్టి వాడి ప్రేగులన్నీ తీసి మెడయందు వేసుకొని ఎక్కడరా అని అనకేటువంటి మాటలు విన్న ఈ సమస్త లోకములన్నీ కూడా గజగజ వణికిపోతూ ఉంటే ఆయన పాదముల యందు పడినటువంటి ఐదు సంవత్సరముల పిల్లవాడు ప్రహ్లాద కుమారుడు అత్యంత భక్తి నమ్రత కలిగినటువంటి వాడై, స్వామి నా కోసం అవతరించావా? లేడు లేడు అంటే ఉన్నాడు అని నిరూపణ చెయ్యటానికే అవతరించావా? నాడైనా నేడైనా రేపైనా ఎల్లుండైనా భగవంతుడు ఎప్పుడూ ఉన్నాడు. నమ్మని వాడికి ఎప్పుడో భగవంతుడు లేడు.